నమస్తే, MTV Telugu digital media. AP రాజకీయాల్లో ఆయా రాజకీయ పార్టీలు అనుసరిస్తున్న విధానాలపై కేఎంఆర్ విశ్లేషణ. 2024 ఎన్నికల ప్రక్రియలో ఆయా పార్టీలు రకరకాల వ్యూహాలతో ముందుకెళ్తున్న తరుణంలో ఏపీలో సరికొత్త రాజకీయాలకు వేదిక కానున్నాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుతో 2024 ఎన్నికల్లో పోటీ చేయడానికి అభ్యర్థులను ఖరారు చేయడానికి కూడా దాదాపుగా ఒక నిర్ణయానికి అంగీకారానికి వచ్చారు. 2014లో బీజేపీతో కూడా కలిసి ప్రయాణం చేసిన తెలుగుదేశం జనసేన 2024లో కూడా అలాంటి ప్రయోగమే చేయాలని ఆలోచన గత కొద్ది రోజులుగా నడిచిన తరుణంలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరి బీజేపీతో గత వారం వరకు కలిసి ప్రయాణం చేద్దామని ఒక ఆలోచన సమాలోచన చేసిన తరుణంలో ఈ వారం తర్వాత ప్రస్తుతం ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని బీజేపీతో కలిసి ప్రయాణం చేయడానికి సుముఖంగా లేనట్టుగా కూడా సమాచారం. బీజేపీతో కలిసి వెళ్ళటం వల్ల ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశానికి జనసేన పార్టీకి ఎలాంటి లాభం చేకూరుతుంది, ఏ ఏ సామాజిక వర్గాలు ఈ మూడు పార్టీలు కలిసి వెళ్తే ఓట్లు పడతాయి, ఏ ఏ సామాజిక వర్గాలు దూరం అయ్యే అవకాశం ఉందని చెప్పి క్యాల్కులేషన్లో మరి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చాలా దూరదృష్టితో 2024లో జనసేన తోనే పొత్తు పెట్టుకుంటూ మరి దాదాపుగా బీజేపీతో పొత్తు లేకుండానే ఉండాలని పార్టీ ఇంటర్నల్ మీటింగ్లో కానీ ముఖ్య నేతలు కూడా సంభాషిస్తున్నట్టు కూడా సమాచారం ఉంది. మరి తెలుగుదేశం పార్టీలోని మెజారిటీ నాయకులు కూడా బీజేపీతో పొత్తు అవసరమా, ఎందుకు బీజేపీతో పొత్తు, బీజేపీ పొత్తు అవసరం లేదు అని కరాఖండిగా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు చెప్పినట్టు కూడా సమాచారం. మరి కొద్దిమంది అయితే బీజేపీతో పొత్తు కావాలంటున్నారు. టీడీపీలో మెజారిటీ నాయకులు చంద్రబాబు నాయుడుతో సహా బీజేపీతో పొత్తు అంత అవసరం లేదు అన్నట్టుగానే లైట్గా తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. మరి గత 4 రోజుల క్రితమే కాంగ్రెస్ పార్టీలో చేరిన వైఎస్ షర్మిల మరి ఏపీ రాజకీయాల్లో కీలకంగా మారనున్న క్రమంలో మరి చంద్రబాబు నాయుడు మరి ఎప్పటి నుండో మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలతో గతంలో కూడా సత్సంబంధాలు కొనసాగుతున్న నేపథ్యంలో మరి ఏపీలో కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల కీలకంగా బాధ్యతలు నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మరి వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి షర్మిల అన్నా చెల్లెల మధ్య ఉన్న ఈ రాజకీయ పోరులో మరి కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉన్నప్పుడు మరొక జాతీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీతో తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి వెళ్తే ప్రయాణం బాగుంటుందని ఒక అంచనాకు వచ్చి మరి రానున్న రోజుల్లో షర్మిల ఏపీలో కాంగ్రెస్ పార్టీలో ఆవిడ పాత్రను బట్టి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయని మరి ఆ దిశగానే చంద్రబాబు నాయుడు ఆలోచన చేస్తున్నట్టు కూడా ఒక సమాచారం మనకు అందుతుంది. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే వామపక్ష పార్టీలు కూడా ఒక్క తెలుగుదేశం జనసేనతోనే కలిసి రావడానికి కూడా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. మరి బీజేపీతో పొత్తు పెట్టుకుంటే సిపిఎం సిపిఐ పార్టీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పొత్తులకు వ్యతిరేకంగా వేరే పార్టీలకి సహకారం అందించే అవకాశం ఉంది. మరి ఈ క్రమంలో జాతీయ కాంగ్రెస్ పార్టీలో షర్మిల ప్రభావంతో ఏపీలో ఓట్ బ్యాంక్ శాతం పెరిగే అవకాశాలు ఉన్న క్రమంలో ఇటు వామపక్ష పార్టీలు కూడా కాంగ్రెస్తో కలిసి ప్రయాణం చేయడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఈ యొక్క బీజేపీతో కలిసి పోటీ చేస్తూ వచ్చే నష్టాల్ని కాంగ్రెస్ పార్టీతో ఇటు వామపక్ష పార్టీలతో భర్తీ చేసుకోవచ్చనే ఆలోచన చంద్రబాబు నాయుడు చేస్తున్నట్టుంది. మరి ఈ క్రమంలో మరి తాజా రాజకీయ పరిస్థితులు చూస్తే కాంగ్రెసు, టీడీపీ, జనసేనతో పాటు వామపక్ష పార్టీలు కూడా కలిసి వెళ్లాలన్న ఆలోచనలో యోచనలో ఉన్నారని మనకు అందుతున్న తాజా సమాచారం. కాబట్టి ఏదేమైనా వ్యూహాత్మకంగా రాజకీయాల్లో 40 సంవత్సరాల అనుభవం ఉన్న నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా వ్యూహాలకి పదును పెడుతూ భవిష్యత్ రాజకీయాల్లో 2024లో అధికారమే లక్ష్యంగా అడుగులు వేస్తున్న క్రమంలో ఖచ్చితంగా ఆచితూచి అడుగు వేస్తూ అధికారంలో రావాలంటే ఏ పార్టీతో వెళ్తే బాగుంటుంది అని ఒక అంచనాకు వచ్చి చంద్రబాబు నాయుడు బీజేపీతో కొంత అంటీ అంటున్నట్టు దూరాన్ని మెయింటైన్ చేస్తూ బీజేపీతో పొత్తు అవసరం లేదు అన్నట్టుగానే గత 2-3 రోజులుగా భావిస్తున్నట్టుగా కూడా చర్చ జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఏదేమైనా మరి వాతావరణం చూస్తే ఖచ్చితంగా టీడీపీ బీజేపీతో ఆమడ దూరంలో ఉండాలని, అంటీ అన్నట్టు ఉండాలని ఒక భావంతో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. బీజేపీ కూడా టీడీపీతో వెళ్ళాలా లేదా, టీడీపీలతో వెళితే Chandrababu Naidu గారు మరి బీజేపీకి ఒకప్పుడు బీజేపీ పార్టీ అగ్రనేతల్ని చంద్రబాబు నాయుడు తిట్టింది తిట్టకుండా రకరకాల వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఇవన్నీ నెమరు వేసుకుంటూ బీజేపీ ఆలోచన చేస్తుంది. మరి నిన్ననే ఏలూరులో బీజేపీ రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, వివిధ మోర్చాల రాష్ట్ర కమిటీ ఏలూరులో జరిగింది. ఈ మీటింగ్లో కూడా కొద్దిమంది టీడీపీతో కలిసి వెళ్తే బాగుంటుందని, మెజారిటీ టీడీపీతో అవసరం లేదనేది చర్చలు నడుస్తున్న తరుణంలో అవన్నీ ఒక నివేదిక రూపంలో ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి చెప్పారని, పురంధేశ్వరి కూడా మరి తాజాగా రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయాలపై ఒక నివేదికని కేంద్ర నాయకత్వానికి అప్పచెప్పి ఒకంతగా పురంధేశ్వరి కూడా టీడీపీ వైఖరి, టీడీపీ నాయకుల యొక్క మాట తీరు, మాటలు గమనిస్తూ మరి టీడీపీని అంత తేలిగ్గా నమ్మి మద్దతు ఇవ్వడం వల్ల వచ్చే లాభ నష్టాలు పార్టీకి ఏ మేరకు ఉంటుందని ఒక బేరీజు వేస్తున్నట్టు కూడా సమాచారం ఉంది. కాబట్టి దీన్ని బట్టి చూస్తే బీజేపీ టీడీపీ కలయిక అంతంత మాత్రాన్ని భావం అయితే కనిపిస్తుంది. మరి రానున్న రోజులు ఏం జరుగుతుందో చూద్దాం. మరి.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM nephrologist. Doctor Teegala Ramesh, MS MCH neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.